వినాయక చవితి ప్రాశస్త్యం. భాద్రపద శుద్ధ చవితి నాడు గౌరీశంకరులకు పుత్రుడిగా గణపతి అవతరించడం వల్ల గొప్ప పర్వదినంగా గణేష్ చతుర్థిగా తొలగించి శుభాలను ఇచ్చే శుభదాయకుడు గణపతి.
విఘ్నాలను
అన్ని శుభ కార్యాలలో ఆయనకే అగ్రపూజ. జ్ఞాన నిర్వాణాలకు శాసకుడైన అధిపతి కనుక గణేశుడని అంటాం. విఘ్నాలు అనేవి అజ్ఞానం వల్ల కలుగుతాయి. అజ్ఞానంతో చేసే పనుల వలన విఘ్నాలు తప్పవు. గణపతి జ్ఞానానికి మూర్తి కనుక జ్ఞానాన్ని పొందడానికే ఆయన్ని పూజిస్తాం. ఆయన విఘ్న గణపతి మాత్రమే కాదు, వరద గణపతి కూడా. గణపతిని శ్రద్ధాభక్తులతో పూజిస్తే తలపెట్టిన కార్యానికి సంబంధించిన దేవత కూడా సంతుష్టి పొంది ఫలాన్నిస్తుంది. గణపతిని పూజిస్తే శత్రుక్షయం జరుగుతుంది, గ్రహబాధలు తొలగుతాయి, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. శ్రీ గణపతిని పూజించిన వారు జీవన్ముక్తులవుతారు. అంతేకాదు, గణపతి ఆది దేవుడు. ప్రతి ఒక్కరూ ఆయనను పూజించాల్సిందే. గ్రహాల్లో శనిగ్రహ ప్రభావం అందరికీ తెలిసినదే. శని ఇతరులను వారి కర్మానుసారం పట్టి పీడించే గ్రహం. అటువంటి శని దేవుడు రక్షించమని వేడుకునేది గణపతినే. ఎలాగంటే ఇతర బాధల నుండి తనను తాను రక్షించుకునేందుకు శనిమహాత్ముడు ధరించేది విఘ్నేశ్వర కవచాన్ని. జ్యోతిష్యపరంగా చూసిన ఈ చవితి రోజున వినాయకుడిని పూజిస్తే గ్రహబాధలు వంటివన్నీ తొలగుతాయి. ముఖ్యంగా గమనించాల్సిన విషయమేమిటంటే గణపతి ప్రకృతి దేవుడు. గణపతి పూజలందుకునేది ప్రకృతిలో లభించే వివిధ రకాల పత్రితోనే. అందుకే మనం ప్రకృతిలో లభించే సహజ సిద్ధ వాటితో, అది కూడా నీటిలో ఆరోగ్యవంతంగా కరిగే బంకమట్టితో తయారు చేసిన గణపతి ప్రతిమలను ఆరాధించడం వలన ఆ గణపతికి మరింత చేరువగా పూజించుకొని అత్యంత ప్రీతిపాత్రులం కాగలం. మన ప్రతి పనికి, ఆచారానికి, వ్యవహారానికి వెనుక ఒక మహత్తరమైన అర్థం, పరమార్థం దాగి ఉంటాయి. ఈ పూజకు ఉపయోగించే పత్రాలలో అనేక ఆరోగ్యపరమైన ప్రయోజనాలే కాకుండా ఎన్నో దైవపరమైన రహస్యాలు దాగి ఉన్నాయి. మహోత్కృష్టమైన హిందూ ధర్మంలో మహర్షులు ఔషధాలను, మూలికలను పూజా ద్రవ్యాలుగా, యజ్ఞయాగాది క్రతువులలో సమిధలుగా పేర్కొన్నారు. అటువంటి వాటితో పూజలు, యజ్ఞయాగాదులు చేసి సద్గతులు పొందవచ్చు. గణపతికి ఎరుపు రంగు అత్యంత ప్రీతిపాత్రం. గణపతి వక్రతుండం ఓంకారానికి ప్రతీక. లంబోదరం బ్రహ్మాండానికి సంకేతం. లంబోదరానికి బిగించిన సర్పం కుండలిని శక్తికి సంకేతంగా చెబుతారు. గణపతి చేతిలోని పాశ అంకుశాలు రాగద్వేషాలు నియంత్రించే సాధనాలు.
ఆయనకి ప్రియమైన భక్ష్యం మోదకం. మోదకం అంటే ఆనందాన్ని ఇచ్చేది. గణపతి కృప వలన ఆనందఫలం లభిస్తుంది. గణపతి పూజా విధానంలో మరొక ముఖ్యమైన ప్రక్రియ దోర్బికర్ణం. అంటే చేతులతో చెవుల్ని పట్టుకోవడం. కుడి చేత్తో ఎడమ చెవి, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని కూర్చుని లేచి గుంజీలు తీయడం. ఇలా చేయడం వల్ల గణపతి సంతుష్టుడవుతాడని, దీని వలన మన కోరికలు నెరవేరుస్తాడని ఒక నమ్మకం. వినాయక చవితి రోజున ఏకవింశతి పత్ర పూజ అంటే 21 రకాల పత్రాలతో పూజించే విధానం విశిష్టమైనది. గరిక పత్రి గణపతికి అత్యంత ప్రియమైన పూజాద్రవ్యం. 100 యజ్ఞాలు చేస్తే కలిగే ఫలితం కన్నా ఒక్క గరిక పోచతో చేసే పూజ అత్యంత ఫలితాన్నిస్తుందని, గరిక లేని పూజ వ్యర్థమైనదని సాక్షాత్తు గణపతే పేర్కొన్నాడట. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసాలలో ఆరోగ్య సమస్యలు అధికంగా ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. కావున మనం ఈ మాసాలలో ఆచరించే పండుగలు, పర్వదినాలలో వినియోగించే ద్రవ్యాలలో, ప్రసాదాలలో అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండేట్టు మన మహర్షులు ఏర్పరచడం గమనించవలసిన అంశం. గణేశ చతుర్థి నాడు మనం వినియోగించే వివిధ పత్రులలో దాగి ఉన్న ఆరోగ్య అంశాలను తెలుసుకుందాం. భృపతి పత్రం, వాకుడు. ఈ పత్రిలోని ఔషధ గుణం ఉబ్బస బాధని తగ్గిస్తుంది. మాచి పత్రం, ధవనం. ఈ పత్రిలోని పరిమళం ఒత్తిడిని తగ్గించి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. బిల్వపత్రం, మారేడు. ఈ పత్రి మధుమేహం, విరేచనాలకు విరుగుడుగా పనిచేస్తుంది. దుత్తర పత్రం, ఉమ్మెత్త. ఈ పత్రి ఊపిరితిత్తులపై ప్రభావం చూపి వ్యాకోచింపచేయడం ద్వారా ఉబ్బస వ్యాధి తగ్గుతుంది. బదరీ పత్రం, రేగు. ఈ పత్రి చర్మ వ్యాధులకు అద్భుతంగా పనిచేస్తుంది. తూర్యాపత్రం, తులసి. ఈ పత్రి శరీరంలోని ఉష్ణాన్ని తగ్గిస్తుంది. జలుబు, దగ్గు వంటి వ్యాధులను దరిచెరనివ్వదు. అపామార్గ పత్రం, ఉత్తరేణి. ఈ పత్రం దగ్గు, ఉబ్బసం వంటి వ్యాధులకు చక్కటి పరిష్కారం లాగా పనిచేస్తుంది. చూతపత్రం, మామిడి. ఈ పత్రం నోటి దుర్వాసన, పళ్ళు, చిగుళ్ల సమస్యలకు ఉపశమనాన్నిస్తుంది. జాజి పత్రం, జాజి. ఈ పత్రి చర్మ వ్యాధులను, జననాంగ వ్యాధుల నుండి రక్షిస్తుంది. గండకి పత్రం, అడవిమొల్ల యుదిక. ఈ పత్రి అతి మూత్ర సమస్య నుండి ఉపశమనాన్నిస్తుంది. అశ్వత్థ పత్రం, రావి ఆకు. ఈ పత్రి విశేషమైన ఔషధ గుణాల్ని కలిగినటువంటిది. ముఖ్యంగా నోటి దుర్వాసన, జననాంగ సమస్యలని తగ్గిస్తుంది. అర్జున పత్రం, మద్ది ఆకు. ఈ పత్రి రక్తస్తంభనం, గుండె ఆరోగ్యానికి చాలా చక్కగా పనిచేస్తుంది.
అర్కపత్రం, జిల్లేడు. ఈ పత్రి నరాల బలహీనత ఉన్నవారికి, చర్మవ్యాధులు కలిగిన వారికి చక్కగా పనిచేస్తుంది. విష్ణుక్రంతం, పొద్దుతిరుగుడు. ఈ పత్రి చర్మాన్ని కాపాడే గుణాన్ని కలిగి ఉంటుంది. దాడిమ పత్రం, దానిమ్మ. ఈ పత్రి వాంతులు, విరేచనాలను అరికట్టడానికి, శరీరంలో ఉన్న హానికర క్రిములను నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. దేవదారు పత్రం, దేవదారు. ఈ పత్రి శరీర ఉష్ణాన్ని తగ్గించడానికి తోడ్పడుతుంది. మరువకం పత్రం, మరువం. ఈ పత్రి పరిమళంతో మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. సింధువార పత్రం, వావిలాకు. ఈ పత్రి కీళ్ల నొప్పులకు మంచి ఔషధం. శమీపత్రం, జమ్మి చెట్టు. ఈ పత్రి నోటి వ్యాధులను తగ్గిస్తుంది. కరవీర పత్రం, గన్నేరు. ఈ పత్రి ఎంతకు మానని పుళ్ళు తగ్గించడానికి దీని వేర్లు, బెరడుని ఉపయోగిస్తారు. గణపతి భక్తి సులభుడు. ప్రయత్నం లేకుండానే మొలిచే గరికలే గణపతికి ప్రీతి. తాను కూడా అలాగే భక్తులకు శ్రమ లేకుండా అనుగ్రహించే స్వామి. కేవలం మట్టితో రూపునిచ్చి గడ్డిపోచలతో, పత్రాలతో, పళ్లతో పూజించి గుంజీలు తీస్తే స్వామి ఎంతో సంతృప్తి పొంది సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తాడు.